ఆల్రెడీ చూసేశారు కదా షార్ట్ వీడియోలో అయితే ట్రాక్టర్లో వచ్చి కాసినాయన అన్ని వీధి వీధులు తిరుగుతాయని చెప్పేసి మేమైతే బియ్యం మూట ఇచ్చామండి. ఇంకా మేము ఎలా వెళ్ళాము, ఎక్కడెక్కడికి వెళ్ళామని చెప్పేసి చూసేయండి ఒకసారి ఈ వీడియో. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేమైతే కాసినాయన తిన్నాలకైతే వెళ్ళామండి. ఇది బాకరాపేటకి వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది గుడి. తిన్నాలైతే చాలా బాగా చేస్తారు ఇక్కడ. అందుకోసమే మేము ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి 12 ఆ టైం అయితే అయ్యింది. ఇంకా నేను, మా అద్విత, మా తమ్ముడు అయితే బండిలో వచ్చేసాము. ఇంకా వేరే బండిలో మా అత్త, మా మామ వాళ్ళందరూ వస్తున్నారు. ఇది గుడి లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము. ఇంకా బొమ్మలు, అంగళ్ళు అవన్నీ దండిగా వచ్చాయి. టాయ్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయండి. పిల్లలకు కావాల్సిన సామాన్లు ఇది అది అని ఏం లేదు, ప్రతి ఒక్కటి అయితే వచ్చాయి. ఇంకా గుడి లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం మేము. ఇంకా మా ఆయన వాళ్ళు రాలేదని చెప్పేసి ఇక్కడైతే మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా పక్కనే ప్రసాదం పెడుతూ ఉంటే పోయిన వెంటనే చరణ్కి అయితే ప్రసాదం తినిపించేసాము. ఇంకా ఇక్కడ మా మామయ్య వాళ్ళు వచ్చేసారండి. ఇంకా ఇక్కడ పూజ చేసేసి టెంకాయ కొట్టుకున్నాము. జనాలు అయితే పెద్దగా ఏం లేరండి, ప్రతిసారి ఎక్కువగా ఉన్నారు. ఈసారి కొంచెం తక్కువగానే ఉన్నారు, అంటే ఇంకా వస్తూ ఉన్నారు ఇప్పుడిప్పుడే జనాలు అయితే. ఇంకా మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడికి జనాలు ఏం పెద్దగా లేరు కాబట్టి దేవుణ్ణి అయితే బాగా దర్శనం చేసుకున్నామండి. ఇదంతా లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. నేను ఇది సెకండ్ టైం ఇక్కడికి రావడము. ఇంకా మా అద్విత, మా ఆయన, మా తమ్ముడు మేమందరం అయితే ఇక్కడ ఉన్నాము. మా అద్విత ఇక్కడ వీడియో తీస్తుంటే నన్నే చూస్తూ ఉంది. చూస్తున్నారు కదా, దేవుడైతే బాగా కనిపించేశాడు. దర్శనం అయితే బాగా చేసుకున్నామండి మేము. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా భోజనం సెక్షన్ దగ్గరకు అయితే వెళ్ళాము. ఇక్కడే ఎక్కువ జనాలు ఉన్నారండి అక్కడికంటే. ఇంకా భోజనం కూడా చేసేసుకున్నాము. భోజనంలో ఏమేం పెట్టారంటే ఇంకా పరమాన్నము, కలర్ రైస్, వంకాయ, పెరుగన్నము, వైట్ రైస్, రసం, వాటర్ బాటిల్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఇంకా అందరం అక్కడే భోజనాలు కూడా చేసేసుకున్నాము. ఇక్కడ మా లక్ష్మీదేవి, మా అత్త అయితే నిలబడుకొని తింటూ ఉన్నారండి. జనాలు అయితే అక్కడికంటే ఇక్కడే ఎక్కువగా ఉన్నారు. ఇంకా భోజనం అవన్నీ చేసేసిన తర్వాత ఇంకా భజన దగ్గరకు వెళ్ళామండి. ప్రతిసారి 2-3 కట్టల దాకా వేస్తూ ఉన్నారు, కానీ ఈసారి అయితే ఒకే ఒక్క కట్ట కోలాటం వేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా బాగా చక్కగా వేశారండి వాళ్ళు. చూడండి మీరు కూడా.
చూసారు కదా, కోలాటం కూడా బాగుండిందండి. ఇంకా మేము రిటర్న్ అయితే ఇంటికి వచ్చే దారిలో ఇక్కడ ఐస్ క్రీమ్ బండి కనిపించింటే మా మామ చరణ్కి అయితే ఐస్ క్రీమ్ కొనిచ్చాడు. అదైతే చక్కగా తింటూ ఉన్నాడు మా చరణు. ఇంకా ఇక్కడైతే ఎద్దుల పోటీలు జరుగుతాయండి ఈవినింగ్, అందుకోసమే ఈ విధంగా బార్డర్ అవన్నీ గీశారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు కంటే ఇంకా ఈవినింగ్ చాలామంది జనాలు అయితే వస్తారండి. మేము 12కి వెళ్ళాము, 2 కల్లా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఎండగా ఉందని చెప్పేసి దర్శనం చేసుకొని భోజనం తినేసి అయితే వెళ్ళిపోయాము ఇంటికి. కానీ ఇప్పుడు వస్తూ ఉన్నారు ఇంకా జనాలు అయితే. ఇంకా ఐస్ క్రీమ్ బండ్లు అవి ఇవి పానీపూరి బండ్లు అవన్నీ వచ్చాయండి. చుట్టూ పొలాలే ఉంటాయండి ఇక్కడ. కాసినాయన తిన్నాలా బాగా జరుగుతుంది చూసారు కదా. ఇంకా ఎద్దులను అయితే రెడీ చేస్తున్నారండి. వాటికి తిండి పెట్టి నీళ్లు పెట్టి ఈవినింగ్ అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఎద్దులు అయితే చాలా పెద్ద పెద్ద ఎద్దులు ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఇంకా అక్కడ ఒక జతను కట్టేశారు, ఇక్కడ ఒక జతను కట్టేశారండి. వాటికి మళ్ళీ ఎండ తగలకుండా ఇంకా మింద పట్ట కూడా వేసి బాగా నీట్గా అరేంజ్ చేశారు వాటి కోసం అయితే. అంటే ఈవినింగ్ బాగా పరిగెత్తి బాగా పందాల్లో గెలవాలని చెప్పేసి. మా ఆయన అయితే ఎద్దుల దగ్గరికి వెళ్ళాడండి, అందుకే వీడియో అయితే తీసుకొని వచ్చాడు నా కోసము. ఇంకా బొమ్మలు అవన్నీ ఇంతకు ముందుగానే చూపించాం కదా. ఇంకా మా అద్వితకైతే ఒక చిన్న గిలక అయితే తీసుకున్నామండి. ఇంకా ఏం తీసుకోలేదు. మా చరణ్కి మొన్ననే మా వాళ్ళు అరుణాచలం వెళ్ళింటే అక్కడైతే కొక్లైన్ అయితే తీసుకొని వచ్చారు. ఎందుకు ఎన్ని బొమ్మలు కొనిచ్చినా కూడా అన్నీ ఇరగొట్టేస్తూ ఉంటాడని చెప్పేసి మేమైతే చరణ్ కోసం ఏం తీసుకోలేదు. మా అద్విత కోసం మాత్రం ఒక చిన్న గిలక అయితే తీసుకున్నామండి. ఇంకా మిఠాయి కొట్లు కూడా ఇక్కడ వచ్చినాయి చాలా. ఇంకా రోడ్లో అయితే వచ్చేవాళ్ళు పోయే వాళ్ళందరూ ఉన్నారండి. అంతా ట్రాఫిక్ అయిపోయింది ఇక్కడ, అటు ఇటు దాటుకోవడంలోనే. చూస్తున్నారు కదా, అంగళ్ళు అన్నీ బయట పెట్టున్నారండి. ఇంకా ఇక్కడైతే చెప్పాను కదా పానీపూరి బండి అని, అది కూడా వచ్చేసింది. ఇంకా మాదంతా దర్శనం అదంతా అయిపోయింది. ఇంకా మేము అటు పక్కకు దాటుకోవాలని చెప్పేసి ఇంకా రోడ్డు మీద అయితే నిలబడుకొని ఉన్నాము. తిన్నాలైతే చాలా బాగా జరిగిందండి.
చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందో. ఇంకా తిరునాళ్ళ చెరుకు గడలు కూడా వచ్చేసాయి. ఇంకా ఇంత ముందుగా మా చరణ్ ఐస్ క్రీమ్ కొనుక్కున్నాడు కదా, ఇప్పుడు తింటున్నాడు. ఆ క్లిప్ అయితే అక్కడ యాడ్ చేశాను. ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంతే అండి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thanks for watching my video. Okay అండి, బాయ్.